శాసనసభ్యులు nallamilli ramakrishna reddy గారిని సభా వేదికను అలంకరించి సభాధ్యక్షత వహించవలసింది కోరుతున్నాం. పెద్దలు ఆంధ్ర రాష్ట్ర శాసనసభ సభాపతి మోనారెడ్డి
సబ్జెక్ట్ ఇది. ఏమనుకుంటున్నావు?
ప్రత్తిపాడు శాసనసభ్యురాలు శ్రీమతి
అన్నా కొంచెం వెళ్ళను కదా అన్న, కొంచెం నువ్వు అన్నా అని.
మెమంటోతో మన శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారు సత్కరిస్తూ ఉన్నారు. bjp జిల్లా అధ్యక్షులు బొమ్మల దుర్గ గారిని
మెడికల్ కాలేజు ఒక ఒప్పందం చేసుకుంది ఓరల్ హెల్త్ కోసం. అందుకోసం దాన్ని పైలట్ ప్రాజెక్టుగా అనపర్తి మండలాన్ని సెలెక్ట్ చేశారు. ఒక నెల రోజుల పాటు అనపర్తి మండలంలో ప్రతి ఇంటికి తిరిగి పంటికి దంతకానికి సంబంధించిన వ్యాధులు ఏమున్నాయో గుర్తించి ఒక మూడు నాలుగు రోజుల పాటు క్యాంప్ కండక్ట్ చేసి అందరికీ ట్రీట్మెంటు ఉచితంగా, అంటే మ్యాక్సిమం ఇరవై ఐదు వేల వరకు అయ్యే.
మెడికల్ క్యాంప్ ప్రారంభించడానికి చేసినటువంటి ఆంధ్ర రాష్ట్ర శాసనసభ
కూడా అందరూ ఇదే విధంగా కలిసిమెలిసి వెళ్తామని, ఒకరికొకరు అందరూ అండగా ఉంటామని తెలియజేసుకుంటూ మరొకసారి ఘనమైన నివాళులు మోనారెడ్డి గారికి ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఆదిత్య సంస్థల వైస్ చైర్మన్ సతీష్ రెడ్డి గారు పెద్దలు శాసనసభాపతి మీ చింతకాయల
మరి వారి యొక్క తండ్రి గారి యొక్క అడుగుజాడల్లో అదే కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళి.
అండ్ మేము టచ్ చేసుకున్నాం ఇక్కడ మీరు వస్తున్నాం.
సైకిల్లో అక్కడికి వెళ్ళి వస్తాను, అందరూ ఒకేసారి ఇస్తాను. నువ్వు రాయించవా?
మరి వారి యొక్క తండ్రి గారి యొక్క అడుగుజాడల్లో అదే కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళి కూడా అందరూ ఇదే విధంగా కలిసిమెలిసి వెళ్తామని, ఒకరికొకరు అందరూ అండగా ఉంటామని తెలియజేసుకుంటూ మరొకసారి ఘనమైన నివాళులు మోనారెడ్డి గారికి ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఆదిత్య సంస్థల వైస్ చైర్మన్ సతీష్ రెడ్డి గారు పెద్దలు శాసనసభపతి శ్రీ చింతకాయల.